శ్రీరాముడి కంటే శ్రీరామనామం గొప్పది అని అనటంలో అతిశయోక్తి లేదు. రామ అనే ఈ మంత్రానికి అత్యంత శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. ఈ మంత్ర జపం వల్ల అన్ని సమస్యలు దూరం అవుతాయని పురాణాలు చెబుతాయి. అందుకే ఈ నామంలో కలిగిన రాముడి కంటే కూడా రామనామమే గొప్పదని చాలా కథలు మనకు చెబుతూ ఉంటాయి. అసలు రాముడితో పుట్టిన రామనామం రాముడి కంటే ఎందుకు గొప్పది అయ్యింది? రామనామాన్ని తారక మంత్రం అని పిలుస్తారు. తారక మంత్రాన్ని జపించడం వల్ల పుట్టుక నుంచి మరణం వరకు జీవితం సాఫీగా సాగుతుందని వివరిస్తుంది. చెడు కర్మలను మంచిగా మార్చుకోవడానికి ఈ రామనామం సహాయపడుతుంది. కాబట్టి అత్యంత శక్తివంతమైన రామనామాన్ని జపిస్తూ ఉండాలి. భగవన్నామ స్మరణకు మించిన సాధన కలియుగంలో మరొకటి లేదని శాస్త్రాలు చెబుతాయి. అలాగే ప్రతి దేవుడి నామస్మరణలో కూడా అద్భుతమైన శక్తి ఉంటుంది. మన హిందువులకు ఉన్న ఏడు కోట్ల మహామంత్రాలలో రెండు అక్షరాల రామ అనే మంత్రానికి ఉన్న విశిష్టత మరి ఏ మంత్రానికి లేదు. ఇంతటి మహిమాన్విత శక్తి కలిగిన రామనామం యొక్క విశిష్టత, రామనామ గొప్పతనం, రామనామం యొక్క శక్తి సామర్థ్యాల గురించి తెలుసుకుందాం. ముందుగా రామనామం పుట్టుక గురించి తెలుసుకుందాం. తారక మంత్రంగా పిలిచే రామమంత్రం రెండు మహామంత్రాల నుంచి పుట్టింది. ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రంలో రా అనే అక్షరం జీవాక్షరం. అలాగే ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రంలో మా అనేది జీవాక్షరం. అంటే ఈ రెండు మంత్రాలలో జీవాక్షరాలు తొలగిస్తే అర్థం ఉండదు. అందుకే ఈ రెండు మంత్రాల నుంచి తీసిన రా, మా అనే అక్షరాల ద్వారా రామ అనే నామం వచ్చింది. ఈ రెండు అక్షరాలు లేకపోతే ఆ రెండు మహామంత్రాలకు విలువ ఉండదు. అందుకే ఈ రెండు జీవాక్షరాల సమాహారంగా రామ అనే నామం పుట్టింది. ఓం నమో నారాయణలో రా, ఓం నమశివాయలో మా అనేవి జీవాక్షరాలు. అందుకే శివకేశవుల అత్యంత శక్తి కలవటం వల్ల రామ అనే మంత్రం అత్యంత శక్తివంతమైంది. అందుకే ఈ మంత్రాన్ని హరిహరతత్వం కలిసిన మహామంత్రమని పిలుస్తారు. రాముడి కంటే రామనామం గొప్పది ఎలాగైందో తెలుసుకుందాం. లంకపై దండెత్తడానికి రాళ్లతో సముద్రంపై వానరసేన వారధిని నిర్మిస్తారనే సంగతి అందరికీ తెలుసు. అయితే రాయిపై రామ అని రాసి నీటిలో వేయటం వల్ల ఆ రాయి పైకి తేలుతూ ఉంది. ఇదంతా చూస్తున్న శ్రీరాముడికి తన పేరు రాసిన రాయి తేలుతూ ఉంది కదా, తానే రాయి వేస్తే అనే ఆలోచన వచ్చింది. తనకు వచ్చిన ఆలోచనతో రాముడు ఒక రాయి తీసి సముద్రంలోకి విసిరాడు. కానీ ఆ రాయి సముద్రంలో మునిగిపోయింది. రాముడు ఆశ్చర్యపోయాడు. తాను వేసిన రాయి మునిగిపోవటంతో రాముడు వెంటనే తన పక్కన ఉన్న హనుమంతుడిని అడిగాడు. అప్పుడు హనుమంతుడు, రామ అనే మంత్రం రాసిన రాళ్లే పైకి తేలుతాయి, మీరు వేసిన రాయిపై రామనామం లేదు కదా, అందుకే మునిగిపోయిందని హనుమంతుడు వివరించాడు.
ఇలా రాముడి కంటే రామనామం ఎంతో బలమైనది, శక్తివంతమైనది, విశిష్టమైనదని భావించడం మొదలుపెట్టారు. రామ అనే మంత్రంలోని రా, ఆ, మ అనే అక్షరాలున్నాయి. రా అంటే అగ్ని, ఆ అంటే సూర్యుడు, మా అంటే చంద్రుడు అని అర్థం. అంటే రామ అనే మంత్రంలోని ఈ లోకానికి మూలమైన మూడు శక్తులు ఉన్నాయని వివరిస్తుంది. రామ అనే పలికేటప్పుడు రా అన్న అక్షరాన్ని నోరు తెరుచుకొని మనలోని పాపాలన్నీ బయటకు వచ్చి అగ్నికి ఆహుతి అవుతాయి. అలాగే మా అక్షరం పలికేటప్పుడు నోరు మూసుకొని బయట పాపాల్ని మనలోకి ప్రవేశించమని వివరిస్తుంది. రామ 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 అని మూడుసార్లు జపం చేస్తే విష్ణు సహస్రనామం చేసినంత ఫలితం లభిస్తుందట. శ్రీరామ జయరామ జయ జయరామ అనే పదమూడు అక్షరాల నామమంత్రం. ఈ మంత్రాన్ని జపించడం వల్ల విశేష పుణ్యం లభిస్తుందట. సమర్థ రామదాసు ఈ మంత్రాన్ని పదమూడు కోట్ల సార్లు జపించి రాముడి ప్రత్యక్ష దర్శనం పొందాడని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ నామజపం మంచి ఫలితాన్ని ఇస్తుంది. శనీశ్వరుడినే జయించిన రామనామం గొప్పతనం గురించి ఇప్పుడైతే తెలుసుకుందాం. పూర్వం ఒకసారి హనుమంతుడిని కష్టాల పాలు చెయ్యాలని శనీశ్వరుడు అతని దగ్గరకు వచ్చాడు. అప్పుడు హనుమంతుడు రామనామం జపిస్తూ ఉన్నాడు. శనీశ్వరుడు హనుమంతుడికి విషయం చెప్పగా తాను రామనామ జపంలో ఉన్నానని, అది పూర్తి అయిన తర్వాత రమ్మని చెప్పాడు. శనీశ్వరుడు ఎంతసేపు నిరీక్షించినా రామనామ జపం పూర్తి అవ్వలేదు. దీంతో శనీశ్వరుడు రామనామం జపించే వాళ్ళ దరిచేరడం కష్టమని వెనక్కి వెళ్ళిపోయాడు. కాబట్టి రామనామాన్ని జపించే వాళ్లకు శని బాధలు ఉండవు. శ్రీరాముని యొక్క శ్రీరామనామం జపించడం కానీ శ్రీరామకోటిని రాయటం కానీ ఆచరిస్తే ఎన్నో శుభాలు కలుగుతాయి. మన పురాణాల్లోని ఆది కావ్యంగా చెప్పబడుతున్న వాల్మీకి మహర్షి యొక్క శ్రీరామాయణంలోని చెప్పబడింది. రామనామం యొక్క గొప్పదనం శ్రీరామాయణంలోని అడుగడుగునా చెప్పబడుతుంది. అసలు శ్రీరాముని కంటే ముందు రామనామం ఆవిర్భవించింది. అంత గొప్పది శ్రీరామనామం. ఈ నామాన్ని చిన్న పిల్లల నుంచి వృద్ధుల వరకు జపించవచ్చు, స్మరించవచ్చు, రాయవచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ సకల చరాచర సృష్టికి ఆదిదేవుడైన శివపరమాత్ముడు కూడా నిత్యం రామనామం జపిస్తాడు. మరి అంత గొప్పది ఈ రామనామం. అందుచేత యావన్ మంది భక్తికోటి రామనామం యొక్క గొప్పతనం తెలుసుకొని రామకోటి రాయండి, జపించండి. మీకు ఆ శ్రీరాముని యొక్క కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉంటాయి.
జై శ్రీరామ్.